నూతన జన్మ అనుభవము కలిగి అంటే మారు మనసు ద్వారా పాపక్షమాపణ, తద్వారా బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను వరముగా పొందినవారు, అనగా తిరిగి జన్మించిన లేదా రక్షణ అనుభవం గల విశ్వాసులలో నుండి దేవుడు తన పరిచర్య కొరకు ఏర్పరచుకున్న వారే దైవ సేవకులు. ఏ విధంగా క్రైస్తవులలో నూతన జన్మ అనుభవం కలిగిన క్రైస్తవులు నూతన జన్మ అనుభవంతో పాటు ఆత్మతో నింపబడిన క్రైస్తవులు ఉంటారో, అలాగే దైవ సేవకులలో కూడా నూతన జన్మ అనుభవం కలిగి ఆత్మతో నింపబడిన దైవ సేవకులు ఉంటారు. ఆత్మతో నింపబడని దైవ సేవకులు ఉండవచ్చు. ఆత్మతో నింపబడిన దైవ సేవకులలో కూడా కొన్నింటిపై ఆత్మ ఆధిపత్యము కలిగి కొన్నింటిపై ఆత్మ ఆధిపత్యము లేని వారు కూడా ఉంటారు. ఆత్మతో నింపబడిన దైవ సేవకులు ఎలా ఉంటారు? మొదటిదిగా ఆత్మతో నింపబడిన దైవ సేవకుల స్వభావము, ప్రవర్తన. ఒకటి, ఆత్మ ఫలమైన ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికాన్ని కలిగి ఉంటారు. రెండు, పాపాన్ని ద్వేషిస్తారు, నీతిగా జీవిస్తారు, అబద్ధమాడటం, మోసం చేయటం చేయరు, వక్రత ఉండదు, జీవితాన్ని, డబ్బుని మరియు ప్రవర్తనను నిజాయితీతో నిర్వహిస్తారు. మూడు, వినయ విధేయతలు కలిగి ఉంటారు, తాను అయోగ్యుడనని భావిస్తారు, దేవుణ్ణే సంతోషపెట్టుటకు ప్రయత్నిస్తారు, ఆత్మీయ అధికారాన్ని గౌరవిస్తారు. నాలుగు, పవిత్ర జీవితాన్ని కలిగి శరీరానికి లోకానికి సిలువ వేయబడి జీవిస్తారు. ఇక రెండవదిగా పరిచర్య సేవ ఎలా ఉంటుంది? ఒకటి, లేఖనాల ఆధారంగానే బోధిస్తారు, పవిత్ర జీవిత మార్గాన్ని బోధిస్తారు. రెండు, దేవుని శక్తి అధికారంతో ధైర్యంగా బోధిస్తారు, సత్యాన్ని బోధించటానికి భయపడరు. మూడు, ఓపిక పట్టుదలతో కష్టాలను సహిస్తారు. నాలుగు, కలప కలహ స్వభావము ఉండదు, శాంతి సమాధానం కోసం ప్రయత్నిస్తారు. ఐదు, ఆత్మవరాలను కలిగి ఆ వరాలను సంఘ శ్రేయస్సుకే సమర్థవంతంగా ఉపయోగిస్తారు తప్ప స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగించరు. మూడవదిగా దేవునితో వారికి ఉండే సంబంధం ఎలా ఉంటుంది? ఒకటి, ఆత్మచేత బోధించబడి సత్యములోనికి నడిపించబడి ఒప్పించబడతారు. రెండు, దేవుని వాక్యాన్ని గొప్ప నిధిగా భావించి జాగ్రత్తగా గౌరవిస్తారు, లోబడతారు. మూడు, ప్రతిరోజు దేవునితో సన్నిహితంగా నడుస్తారు. నాలుగు, ఆత్మశక్తితో నింపబడి జీ జీవితం జీవిస్తూ దైవిక శాంతి ప్రశాంతతలు కలిగి ఆధ్యాత్మిక పరిపక్వతతో పరిస్థితుల వల్ల చలించకుండా నిశ్చలమైన సమతుల్యమైన జీవితాన్ని జీవిస్తారు. ఒక్క వాక్యంతో చెప్పాలి అన్నట్లయితే క్రీస్తును పోలిన సేవా పరిచర్య చేయువారుగా ఉంటారు. God bless you. Thank you.